లోపల ఎలా మనస్సులో నిలబెట్టుకోవాలో నేర్పారే అంతటి మహానుభావుడు కనుక ఇవాళ భక్తితో అమ్మవారి పాదముల దగ్గరికి వెళ్ళి నీకున్నది అని చెప్పుకోవడానికి, నీకేమున్నదని చెప్పుకుంటావురా అమ్మ కటాక్షం అడగడానికి? నీకున్నదని చెప్పకు. అమ్మ దగ్గరికి వెళ్ళి ఉన్నది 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 అంటూ చెడిపోతున్నావు. నాకున్నది అనకు. ఏమంటావు? స్నపయ కృపయా మమపి శివే. మనకేముందమ్మా? అనేనాయం ధన్యో భవతి నచతే హనిర్యత. అమ్మా దీనం, నేను చాలా దీనుండమ్మా, నాకేం తెలియదు. నీ కడగంటి చూపు ప్రసరించినా బాగుపడని వాణ్ణి, అంతటి నీచుణ్ణి, అంతగా సంసారము లోపల నిండిపోయిన వాణ్ణి. అందుకని అమ్మా నన్ను ఉద్ధరించమ్మా, నన్ను ఉద్ధరించడం నీ వల్లే అవుతుందమ్మా అంటే శంకరులు తానే లోపల ఒక ప్రశ్న వేసుకున్నారు. మనకి వెంటనే అనుమానం వస్తుంది కదా, మనలోకి శంకరాచార్యులు వారు పరకాయ ప్రవేశం చేసేస్తారు. ఒకవేళ మీరు ఇలా అడిగారనుకోండి అమ్మవారిని, అమ్మవారు చూసి ఏమోయ్ కోటేశ్వరరావు, నీకు నా దృష్టి పడాలని అడుగుతున్నావు కదా, స్నపయ కృపయా మమపి శివే అంటున్నావు కదా, నా కడగంటి చూపు పడినా నువ్వు ఉద్ధరింపబడలేదని చెప్పుకుంటున్నావు కదా, మరి నేను ఎందుకు నీ మీద అంతగా దృష్టిపాతాన్ని వర్షించాలి అని అడుగుతావేమో అమ్మా. నేను దానికి కూడా జవాబు చెప్తున్నాను. అలా పైగా నువ్వు ఇంత పాపినంటున్నావు కదా, నేను ఇంత లోకాన్ని కడగంటి చూపుతో చూసినంత మాత్రం చేత ఉద్ధరింపబడినట్టు ఇంత జగత్తు భావిస్తూ ఉంటే నువ్వు ఒక్కడవు దీనుడనంటున్నావు. నేను నీయందు అంత దృష్టిని వర్షిస్తే ఒకవేళ ఇంత పాపిని చూడ్డం చేత నాకేం ఇబ్బంది రాదు కదా అనుకుంటున్నావేమో అమ్మా. అనేనాయం ధన్యో భవతి నచతే హానిరియత. అమ్మా అలా నా వంక నువ్వు చూడ్డం వల్ల నేను ఇంత పాపిష్టివాణ్ణైనా నీకేమీ ఇబ్బంది ఉండదమ్మా. ఎందుకుండదు? నీ కన్ను చంద్రుడు లాంటిది. అమ్మవారు ఒక కన్ను చంద్రుడు, ఒక కన్ను సూర్యుడు కదా. అందుకని ఆయన అంటారు వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరహ. అమ్మా నీ కడగంటి చూపు ఎలా పడాలి నా మీద? ఎంత వర్షించి నన్ను ఎలా తడపాలి? చంద్రుడు తన కిరణములను ప్రసరిస్తాడు. పెద్ద రాచమహల్లో ఉన్నటువంటి చంద్రకాంత శిలలతో నిర్మించబడినటువంటి వేదిక మీద కూడా అదే చంద్రకిరణములను వేస్తాడు. అలాగే ఎక్కడో అరణ్యంలో ఉండిపోయినటువంటి రక్కసి ముళ్ళ దుబ్బుల మీద కూడా అదే చంద్రకిరణాల్ని ప్రసరిస్తాడు. అలాగే ఎక్కడో కొండలలో, బండలలో, శిలలలో, రాళ్లలో, దుబ్బులలో ఎవ్వరూ అనుభవించినటువంటి చోట రుద్రభూమిలో కూడా చంద్రకిరణాలు సమానంగా పడతాయి. అలా పడినప్పుడు అయ్యో నేను ఈ చంద్రకిరణాలను ఇలా ప్రసరించాను, నా పేరు పెట్టుకున్న చంద్రకాంత శిలలు, ఈ శిలల మీద ఎక్కువ కిరణాలు వేద్దాం అని చంద్రుడు ఎప్పుడైనా అనుకున్నాడా అమ్మా? చంద్ర సంబంధం అని చంద్రకాంత శిలల మీద ఎక్కువ, లేకపోతే అదిగో ఆ రక్కసి ముళ్ళ దుబ్బుల మీద తక్కువ, శిలలతో నిర్మింపబడిన ప్రాకారాల మీద కొంచెం తక్కువ, తన కాంతి కిరణములకు నెప్పెడుతుందేమో అని కొంచెం తక్కువ, ఇలా ప్రసరించట్లేదు కదమ్మా. సమానంగా ప్రసరించడం చంద్రుడికి ధర్మం. అలా ప్రసరిస్తే చంద్రకిరణాలకు ఏమైనా హాని వచ్చిందా?
ముళ్ళ పొద మీద పడ్డాయి కిరణాలు. ఆ ముళ్ళు కిరణాలకు ఏమైనా గుచ్చుకున్నాయా? చంద్రుడి కంటిలో గుచ్చుకున్నాయా? చంద్రుడికి ఏమైనా బాధ పెట్టిందా? ఏమీ బాధ పెట్టలేదు. ఏ బాధ పెట్టకపోయినా నిండు పున్నమి నాడు అరుణాచల గిరి ప్రదక్షిణం చేస్తుంటే రాత్రి ఆ పున్నమి కిరణాలు చంద్రుల్లోంచి అరుణాచలం కొండ మీద పడుతుంటే, ఆ పంచశిఖరాల్ని దర్శనం చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి దుబ్బులు, మొక్కలు, రాళ్ళు అన్నీ కూడా పంచాక్షరి మహామంత్రం చేస్తూ తమలో తాము రమించిపోతున్నటువంటి మహర్షులలా దర్శనమిస్తుంటే ఎంత అందంగా ఉంటుందో. అలా అమ్మా నీ కంటి చూపు నా మీద వచ్చి స్నపయ కృపయా నన్ను అభిషేకించేస్తే, నా పాపములను కడిగేస్తే నీకు వచ్చే దోషం ఏమీ ఉండదమ్మా అంటారు శంకరాచార్యులు వారు. అమ్మ ఒకవేళ ఈ ప్రశ్న అడుగుతుందేమోనని, అమ్మ అడుగుతుందా అలాగా? అమ్మ అడగదు. అడగకపోయినా ఎందుకు ఈ మాట శంకరులు అందాం? ఏమో మనకు అనుమానం వస్తుందేమో. ఏమండి, అనుమానం ముందు, తరువాత మనం ఉపాసన కదా. ఏది చెప్పినా ముందు అనుమానం. ఏమండి రోజు దీపం పెట్టుకోండి ఇంట్లో చాలు అంటే, ఏమండి దీపం అగరపుల్లతో పెట్టచ్చా, లేకపోతే అగ్గిపుల్ల వెలిగించాలా, రెండొత్తులు ఉండాలా, ఒకొత్తు ఉండాలా, కొబ్బరి నూనె వెయ్యాలా, నెయ్యి వెయ్యాలా, ముందు నెయ్యి కరగాల, ఒత్తి వెలగాల, ఓ వేళ ఒత్తి ఆరిపోతే కొంపలు అరిపోతాయా, ఇన్నే మనకు అన్ని అనుమానాలే కదా. అందుకని ఏమండి మరి మీరేమో రోజు ఈ శ్లోకం చదువుకోవడానికే శంకరులు ఇచ్చారంటున్నారు, మరి ఆ శ్లోకంలోనేమో శంకరాచార్యులు వారు దీనం అన్నారు. అక్కడ వరకు నేను అంగీకరిస్తాను అనుకోండి తెరసాట్న, నేను దీనుణ్ణే, నిజమే, నేను సంసారం అగ్నుణ్ణే. ఇవాళ అమ్మవారిని శ్లోకం చదువుదామంటే ఇంతటి దౌర్భాగ్యుణ్ణి అమ్మ నా మీద కిరణాలు ప్రసరిస్తుందా, నన్ను చూస్తుందా దయతో అని బెంగ పెట్టుకుంటావేమోనని చంద్రుడితో పోలిచి, ఎందుకని అమ్మకొక కన్ను సూర్యుడు, ఒక కన్ను చంద్రుడు. మొన్నటి రోజున చెప్పానే, అమ్మ స్తన్యములు కూడా ఒకటి సూర్యుడు, ఒకటి చంద్రుడు. అమ్మ పోషించకపోతే, అమ్మ దయతో చూడకపోతే ఎవరు చూస్తారండి? ఒక కథ చెప్తారు. ప్రియురాలు నీ తల్లి గుండె పట్రారా అని అడిగిందిట. అడిగితే నిద్రపోతున్నటువంటి తల్లి గుండె కోసేశాడు వాడు. కోసేసి ప్రియురాలికి ఇద్దామని అమ్మ గుండెకాయ అట్టుకుని పరిగెత్తుకుంటూ వెడుతున్నాడు ప్రియురాలి దగ్గరికి. గడప తన్నుకు పడిపోయాడు. చేతిలోంచి అమ్మ గుండె జారి పక్కన పడిపోయింది. ఆ అమ్మ గుండె లబ్డబ్బని కొట్టుకుంటూ కోసేసి బయటికి తీసేసిన గుండె కింద పడిపోతే, దుర్మార్గుడా కోసేశామని లేదుట, నాన్న దెబ్బ తగిలిందా అందిట. ఇదిరా అమ్మ దయ, ఇది దరదలిత నీలోత్పల రుచ. చంద్రశేఖర పరమాచార్యులు వారు ఒకసారి కంచిపీఠంలో తమిళంలో ప్రసంగం చేశారు. ప్రసంగం చేస్తే దాన్ని భవన్స్ వాళ్ళు ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేశారు. అందులో ఎక్కడో ఒకసారి ఒక ప్రస్తావన చేస్తూ ఆయన ఈ మాట వాడారు. అందులో శంకరాచార్యులు వారు ఆ శ్లోకంలో వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరహ అండంలో శంకరాచార్యుల వారి దృష్టిలో ఆ శ్లోకమున వలన వచ్చేటటువంటి ఫలము రహస్యముగా దాచారు అన్నారు.
ఏమిటది రహస్యం? చంద్రుడి యొక్క కిరణములు అన్నిటి మీద పడతాయని చెప్పేటప్పుడు వనే వా హర్మ్యే వా, అరణ్యాన్ని సౌధాన్ని రెండింటినే ఎందుకు ఎంచుకున్నారు మేడని? మూకుడు కూడా పంచశతిలో రాసేటప్పుడు ఈ రెండు మాటలే వాడాడు. వనే వా హర్మ్యే వా, ఈ రెండింటినీ మార్చి వనమునకు విపినమన్నాడు, హర్మ్యమునకేదో సౌధం అన్నాడు, అంతే తప్ప ఆ రెండు మాటలే వాడాడు. ఈ రెండు మాటలే వాడడం వెనకాతల ఉండేటటువంటి రహస్యాన్ని పరమాచార్యుల వారు ధ్యానం చేసి ఈ శ్లోకాన్ని ప్రతిరోజు అమ్మవారి పాదాల దగ్గర చెప్పుకుంటే ఒక గొప్ప ఫలితం వస్తుందని ఆవిష్కరించారు. ఏమిటో తెలుసాటంటే వనే వా హర్మ్యే వా అంటే ఆయన అన్నారు, మనం అడవికి వెళ్ళాం. ఎందుకు వెళ్ళాం? ఎవరైనా ఊళ్ళో ఇల్లు కట్టుకుంటారు కానీ కోటేశ్వరరావు మీకు దండకారణ్యంలో 500 గజాల స్థలం బ్రహ్మాండమైంది ఏర్పాటు చేశామండి, మీకు పాలరాతి మేడ కడతాం అక్కడ, అందులో ఉంటారా అని అడిగారు అనుకోండి, బాబు 150 రూపాయలు ఇచ్చి పూరిపాకలా ఉంటాను కానీ దండకారణ్యంలో నేను ఎందుకు ఉంటానండి అంటాడు. సుందరకాండలో వాల్మీకి మహర్షి చాలా అందంగా మాట్లాడతారులేండి. అందులో మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన అంటారు, సంకల్ప వృక్ష ప్రతిమో వసంత ఇవ మూర్తిమాన్ అన్నారు, శ్మశాన చైత్య ప్రతిమో భూషితోపి భయంకరః అన్నారు. రావణాసురుడు అన్ని ఆహారాలు వేసుకుని అమ్మవారి దగ్గరికి వస్తే చూడ్డానికి ఎలా ఉన్నట్ట, ఇన్ని హారాలు వేసుకున్న శ్మశానంలో కట్టినటువంటి భవంతిలో ఉన్నట్టు వాడు. ఎవడుంటాడు అందులోకి వెళ్ళి? వీడి దగ్గరికి వచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకని? వాడి దగ్గరికి వెళ్ళాలంటే వాడు అంత భయంకరమైనటువంటి మనిషి. అలా ఎవరైనా అరణ్యంలో ఉంటారా? వనమునందు ఉండరు. ఎందుకుండరు? వనమంటే భయం కనుక. అక్కడ మన శరీరమును కబళించేటటువంటివి ఉంటాయనేటటువంటి భయం. శరీరమునందు ప్రీతి చేత అక్కడ క్రూర మృగాలుంటాయి, ఏదో తేళ్లుంటాయి, జర్రీలుంటాయి, పావులుంటాయి. అబ్బో అడవిలో ఎక్కడుంటామండి. అందుకే సాధారణంగా నానుడు ఏమనొస్తుంది, ఆయన ఎక్కడ కట్టాడో తెలుసా అండి ఇల్లు? కాకినాడలో ఉన్నాను, కాకినాడలో ఉన్నాను అంటారు, కానీ అడవిలో కట్టాడు ఇల్లు తీసుకెళ్ళి అంటారు. అడవిలో కట్టాడంటే ఏంటి? పాప ఆయన స్థలాలు కొనుక్కోలేక ఊళ్ళో ఎక్కడో ఊరు చివర ఎక్కడో లేఅవుట్ చేస్తే అందులో ఒక్కడో ముందు కట్టుకుని హెచ్బిఏ కొంచెం కలిసి వస్తుందని కాస్త రిటైర్ అయిపోయే లోపల ఇన్స్టాల్మెంట్ తక్కువ పడుతుందని అక్కడ కట్టుకున్నాడు ఇల్లు. నేను అడవిలో కట్టాడంటారు. అందుకని అడవి అంటే ఏమిటి? అడవి భయమునకు సూచన సంసారుల యొక్క దృష్టిలో. శ్లోకం ఎవరి దృష్టితో రాశారు? సంసార మగ్నుడైన వాడు అమ్మ యొక్క దృష్టిని అపేక్షించడానికి, అమ్మవారి యొక్క దృష్టి తన మీద పడాలని అడగడం ఎలాగో మనకి చేత కాదని మన చేత చెప్పించడానికి మామపి శివే అని వాడి శంకరులు భిక్ష పెడితే ఆ శ్లోకాన్ని, దానికి ఫలమేమిటి రావాలి? వనే వా ఆ భయాన్ని తీసు. ఇప్పటి వరకు ఉన్నటువంటి భయం ఏదుందో ఆ భయమునకంతటికీ కారణమేమిటి? శరీరమునందు అపారమైన తాదాత్మ్యత. ఇందాక వారు అన్నారే, ప్రపంచములో రెండున్నాయి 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 అనేటటువంటి అజ్ఞానము. ఈ అజ్ఞానము పోయిందా? హర్మ్యేవా ఒకసారి అజ్ఞానం పోయిందనుకోండి, పోతే ఏమవుతుంది? అలా కాకుండా సంసారమగ్నుడై హర్మ్యములో ఉన్నటువంటి వాడికి కేవలము కోరిక, కోరిక చేత సుఖము దుఃఖము. అందుకే అమ్మవారి చేతిలో పట్టుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఆ రాగస్వరూప పాసాఢ్య క్రోధాకార అంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్రసాయక, ఆ నాలుగే పట్టుకుంటుంది ఎక్కడ పట్టుకున్నా. ఎవరికి జ్ఞానం కలిగినటువంటి వారికి అమ్మ దర్శనం ఇవ్వనివ్వండి, ఆ నాలుగిటితోటే దర్శనమిస్తుంది. మొన్న చెప్పాను, ఈ నాలుగు మన్మధుడి చేతిలోకి వెళ్ళాయా పతనావస్థకి తీసుకెడతాడు. ఈ నాలుగు అమ్మవారి చేతిలోకి వచ్చాయా జ్ఞానం వైపుకి తీసుకెళ్ళిపోతుంది. ఎవరికి దర్శనం అవనివ్వండి అమ్మవారిని, ఇదే చెప్తారు శ్లోకం.